హాయ్ అండి, Anantapur Aruna Activitiesకి స్వాగతం అండి. నైట్ కడిగిన సామాన్లు అండి అవి. మార్నింగ్ పాలు వచ్చాయి, కాంచేసి పక్కన పెట్టేశానండి. నా మార్నింగ్కి వచ్చేసి టిఫిన్ దోశ వేసానండి. మధ్యాహ్నంకి వచ్చేసి చిత్రాన్నం అండి. చిత్రాన్నం కలిపేసాను ఈరోజు. నైట్ సామాన్లు మార్నింగ్ చూపిస్తున్నారు ఏంటక్క అని అంటే గిన, నైట్ కడిగిన సామాన్లు నేను మార్నింగ్ లేవగానే సర్దనండి. ఎందుకంటే గిన morning breakfast plus lunch box prepare చేయాలి కదండి, లేట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే మార్నింగ్ లేవగానే ఆ నైటే కిచెన్ అంతా క్లీన్ చేసేసి సామాన్లన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకుంటానండి. ఎందుకనంటే గిన మార్నింగ్ కిచెన్లోకి వస్తానే ఫ్రెష్గా ఉందనుకోండి కిచెను, చాలా యాక్టివ్గా మనము వర్క్ చేసుకోగలుగుతామండి. అందుకని నేను నైటే క్లీన్ చేసేస్తానండి. మార్నింగ్ వస్తానే ఒక కప్పు కాఫీ తాగేస్తాను బయటికి వెళ్ళేసి. తర్వాత మళ్ళీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నంకి లంచ్ రెండు ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేస్తానండి. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు టిఫిన్ తినిపించి, పిల్లలకి టిఫిన్ తినిపించేసి, మా ఆయన కూడా తినేసి లంచ్ బాక్స్ కట్టేసుకొని వెళ్ళిపోతారు. ఆయన పెద్ద బాబు స్కూల్కి వెళ్ళిపోతాడు. చిన్న బాబు వచ్చేసి స్నానం చేపించేసి 10 ఓ క్లాక్కి పడుకోబెట్టేస్తానండి. 10 ఓ క్లాక్కి పడుకోబెట్టేసిన తర్వాత నేను మళ్ళీ కిచెన్లోకి వస్తానండి. కిచెన్లోకి వచ్చిన తర్వాత అప్పుడు నైట్ సామాన్లు సర్దేసి మార్నింగ్ తిన్న ప్లేట్లు సామాన్లు పడి ఉంటాయి కదండి, అవి ఇప్పుడు కడిగేసి అవి వీటిలోకి వేసేస్తానండి. వేసేసిన తర్వాత ఒక 2 అవర్స్ అలానే పెట్టేస్తానండి. నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత అవి కూడా 2 అవర్స్ తర్వాత వచ్చి సర్దేస్తానండి. సర్దేసిన తర్వాత అర్జెంట్ వర్క్ బ్లౌజులు ఏమీ లేకుంటే గిన 10 ఓ క్లాకు 11 ఓ క్లాకు అట్లా వర్క్ స్టార్ట్ చేస్తానండి. ఈ పనులన్నీ ముగించుకున్న తర్వాత. లేదు అర్జెంటు బ్లౌజులు ఏమన్నా ఉన్నాయంటే గిన ఫస్ట్ మార్నింగ్ లేసేస్తాను. నేను 4 ఓ క్లాక్ లేస్తానండి. 4 ఓ క్లాక్ లేసిన వెంటనే ఫస్ట్ బ్లౌజు వర్క్ వేయడానికి బ్లౌజు మిషన్ కింద వేసేసి నా పనులన్నీ నేను చేసుకుంటానండి. ఇక్కడ నేను షాపింగ్ చేశానండి. మనము ఆదోన్లో కదండి ఉండేది. ఆదోన్లో విశాల్ మార్ట్ అందరికీ తెలిసిన షాపింగ్ మాలే కదండి. విశాల్ మార్ట్లోనే పర్చేస్ చేశానండి ఇవన్నీ. ఓన్లీ సోఫా సెట్ కవర్స్ మాత్రమే పర్చేస్ చేశాను. టోటల్ బిల్ వచ్చేసి నాకు 1500 అయిందండి. ఇవి వచ్చేసి ఒక్కోటి 150 అండి. 150 అంటే గిన నేను 3 పర్చేస్ చేశానండి. అది మూడు కొనుక్కున్నాను. మళ్ళీ ఇంకా ఉన్నాయి లోపల. ఇవి మా సైడ్ వచ్చేసి పొడవు దిండ్లు కవర్లు అని అంటామండి. మళ్ళీ మీ సైడ్ ఏమంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ పొడవు దిండ్లు కవర్లు వచ్చేసి రెండు కొన్నానండి. బ్రౌన్ కలర్లో రెండు కొన్నాను. తర్వాత వచ్చేసి ఇంకొక కలర్ ఏంటో గుర్తు రావట్లేదు, ఇది ఇక్కడ తీస్తాను. యాష్ కలర్ అండి. యాష్ కలర్ ఒక రెండు కవర్స్ కొన్నానండి. అవి 2 కవర్స్, ఇవి 2 కవర్స్ కొన్నానండి. టోటల్ 2 సెట్స్ కొన్నానండి. ఇంకోటి ఏంటంటే ఇంకా ఫుల్ సోఫా సెట్స్ కవర్స్ ఒకటి మొత్తం కొన్నానండి. ఇది వచ్చేసి నాకు 499 పడిందండి. ఇలా ఉంటుంది, మీకు ఫోటోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వస్తాయండి లోపల. క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి 499. జిబ్బు కూడా ఇచ్చారు చూడండి కవర్కి. చాలా బాగుందండి క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. క్లాత్ కూడా చాలా మందంగా ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఫోటో చూపిస్తున్నాను చూడండి. నేను ఫస్ట్ టైం ఇలా టైపోడ్లో <laughs> కెమెరా ఫోన్ పెట్టేసి షూట్ చేయడము, ఇంకా కొంచెం కిందకి షూట్ చేసింటే బాగుండేది. బట్ నేను ఫస్ట్ టైం కదండి వీడియో తీయడము, నాకు అంత ఐడియా రాలేదు. అడ్జస్ట్ అవ్వండి, ఇంకొకసారి ఇంకా బాగా తీసి చూపిస్తానండి. ఇవి వచ్చేసి 3 కవర్స్ వచ్చాయండి, 4 కవర్స్ వచ్చాయండి సపరేట్గా, చిన్న చిన్నవి. మనకు సింగిల్ సోఫాలో కూర్చుంటాం కదండి వాటికి. ఇది పొడుగ్గా వచ్చిండేదండి, కింద కూర్చుంటాం కదా మనము సోఫాలో పొడుగ్గా, వాటికండి ఇది. చాలా బాగుందండి, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. Ash colour plus green colour కాంబినేషన్లో తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు వీడియోలో ఏ కలర్స్ కనిపిస్తున్నాయో మరి తెలియదు, నాకైతే ఆ రెండు కలర్సే అండి నేను తీసుకొని ఉండేది. వీడియోలో నాకైతే నా మొబైల్లో సేమ్ కలర్స్ యాజ్ it ఈస్గా కనిపిస్తున్నాయి. అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఏ విధంగా కనిపిస్తాయో ఏమో మరి అది తెలియదు. మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది, కామెంట్ చేయండి. యాష్ కలరు, గ్రీన్ కలర్ అండి, 2 కలర్స్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఈ సోఫా సెట్ కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నదండి ప్రోడక్ట్ అయితే గిన. మీకు పరిచయం చూడండి సోఫాలో చాలా బాగా అనిపించిందండి. ఇటు సైడ్ కూడా ఒక సోఫా ఉంటుందండి మాకి, ఆ సోఫాలో చూపిస్తాను చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వీలైనంత వరకు తీసి పెట్టానండి. బాయ్ అండి.